అందరికీ నమస్కారం. మన రాయచోటిలో గత కొన్ని రోజులుగా ఫేస్బుక్లో మరియు వాట్సాప్లో కొంతమంది మన ఎమ్మెల్యే గారిపైన, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపైన దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. ఎలాగంటే రాయచోటిలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఇప్పుడు రాయచోటిలో ఒకసారి తిరిగి చూద్దాం. ముందుగా రాయచోటిని జిల్లా కేంద్రంగా సాధించిన మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మరియు అన్నమయ్య జిల్లాని ఇచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ చరిత్రలో నిలిచిపోతారని చెప్పచ్చు. ఆ తర్వాత చిత్తూరు రోడ్లో 3,50,00,000తో నిర్మిస్తున్న టీటీడీ కళ్యాణ మండపాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. రాయచోటి పరిసర ప్రాంత ప్రజల సౌకర్యార్థం నిర్మిస్తున్నటువంటి 100 పడకల ఆసుపత్రి. ఇక దీని విషయానికి వస్తే 2,50,00,000తో ఆర్టీసీ బస్టాండ్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే ఈ బస్టాండ్ని విస్తరించేందుకు సరిపడా స్థలం లేకపోయినా రెవెన్యూ మరియు అగ్రికల్చర్ పరిధిలోని భూములను రవాణా శాఖ పరిధిలోకి తెచ్చి విస్తరించడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఆ తర్వాత 2,40,00,000తో నిర్మించినటువంటి మున్సిపల్ సభాభవనం. ఇక ఇది చూస్తే 1,53,00,000తో కొత్తగా నిర్మించిన డైట్ మున్సిపల్ పార్క్. 76 ఎకరాల్లో కొత్తగా నిర్మిస్తున్నటువంటి నగరవనం. 32 ఎకరాల్లో నిర్మాణంలో ఉన్న క్రికెట్ స్టేడియం.
రెండు లైన్లుగా ఉన్న రాయచోటి సుండుపల్లి రోడ్డును 4 లైన్లుగా విస్తరణ. రెండు లైన్లుగా అభివృద్ధి చెందిన రాయచోటి గునిగుంట్ల రోడ్డు. సో ఇంతవరకు చూశారు కదా, ఇది రాయచోటిలో జరిగిన అభివృద్ధిలో కొంత భాగం మాత్రమే. ఇంకా రాబోయే వీడియోల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మన కళ్ళ ముందే ఇంత అభివృద్ధి జరుగుతున్నా ఇంకా విమర్శలు చేసే వాళ్ళు ఉన్నారంటే దానికి కారణం వాళ్ళకి ఏదో హిడెన్ అజెండా ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.